కేంద్ర సర్కార్ మీకు దండం పెడుతుంది నాకు తెలంగాణ ప్రజలంటే చాలా ఇష్టం మాది ప్రభుత్వం మీది రాష్ట్రం కోసం చాలా చేసింది మేము మరీ అంత వల్ల కనబడుతున్నామా ఓ మాదిరిగా కూడా కనబడట్లేదా ఎంత గొప్ప పార్టీ నేను ఎంత గొప్ప వాడినో దేశం మొత్తానికి తెలుసు భజన ప్రతి దానికి మేంగో పలు మేంగోలు ఏం గొప్ప గొప్ప మీది ఓటు నాకు వేయకపోతే మీకు లాస్ ఉంది ఇవే తగ్గించుకుంటే మంచిది ఇప్పటిదాకా మా పార్టీ తెలంగాణకి ఏమేమి ఇచ్చిందో చెప్తాను జాగ్రత్తగా వినండి ఏమిచ్చిండ్రయ్యా మీరు గాడిది గుడ్డు విభజన చట్టంలోని ఒక్క హామీ అన్న మీరు స్మార్ట్ సిటీ పథకం కింద కరీంనగర్ వరంగల్ నిడ్చిపెట్టి గుడ్ ఇచ్చిర్రు రెండు వేల ఇరవైలో హైదరాబాద్ కి వరదలు వస్తే మీ సర్కారు వరద సాయం చేసిందా గాడిద గుడ్డు చేసింది ఐఐఎం మెడికల్ కాలేజీ నవోదయ కేంద్రీయ విద్యాలయాల్లో కనీసం ఒక్కటంటే ఒకటన్నా తెలంగాణకి ఇచ్చిండ్రా గుడ్డు ఇచ్చిండ్రు ఐటీఐఆర్ రద్దు చేసి తెలంగాణకి కొలువులు పెట్టుబడులు రాకుండా చేసి అరచైలా గరిది గుడ్డు పెట్టిరు పథకాలు హామీలు మాటలన్నీ ఉంటాయి గుడ్డు చెవుల పువ్వు పదేళ్ళు తెలంగాణకి ద్రోహం చేసింది చాలు తాత నీకు టాటా